అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. Andhra రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉంటే ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులకి ఇప్పటికీ కడుపు మండుతా ఉంది. అదెందుకు ఈ వీడియోలో తెలుసుకుంది. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, అందరు కామెంట్ చేయండి. మీరు ఇక్కడ చూడండి, YSRCP party social media official Twitter అకౌంట్లో ఎన్నికల్లో చెప్పి మరి తల్లికి వందనం డబ్బు నుంచి 2000 చొప్పున లాగేసుకున్న సైకో నారా లోకేష్. ఏ విధంగా నారా లోకేష్ని సైకో అంటారండి? ఏ విధంగా మాట్లాడుతూ ఉంటారు? ఎవరికైనా సమస్య వస్తే ఆ సమస్యని ఎమ్మటే సాల్వ్ చేసేది ఇదే నారా లోకేష్ గారు. ఆ నారా లోకేష్ గారి గురించి మాట్లాడే అర్హత మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదండి, అస్సలు లేదు. మీ వైసీపీ పార్టీ వాళ్ళకి ఒక్కళ్ళకి కూడా అంటే ఒక్కళ్ళకి లేదు. మీ జగన్మోహన్ రెడ్డి కూడా లేదు. ఎక్కడండి మీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా ట్విట్టర్లో అరే ఆ సమస్య ఉంది, ఆ సమస్యని సాల్వ్ చేయండి రా అని చెప్పి ఏ రోజైనా చేసిందా? అసలు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి పైసలు ఎవరైనా ఇచ్చిందా? ఏ రోజు ఎలా? మనం నారా లోకేష్ గారి గురించి లేకుంటే ఈ కూటమి పార్టీకి సంబంధించిన నాయకుల గురించి కానీ ఏ రోజు మాట్లాడే అర్హత మనకు లేదు. మీరు ఇక్కడ చూడండి, 15,000 ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు, కానీ ఇప్పుడు 13,000 ఇస్తారంట. మిగిలిన డబ్బు నారా లోకేష్ జేబులోకా? ఇసుక మధ్యంలో దోచుకున్న డబ్బులు సరిపోలేదా నారా లోకేష్? తల్లులకి ఇచ్చే డబ్బుల్లో కూడా ఈ కకృతి ఎందుకు గిట్టని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చిల్లర పోస్టులు పెడతా ఉన్నారు. గతంలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇదే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడారో మీకు ఈ వీడియోలో చూపిస్తా, దాని తర్వాత మీరే మాట్లాడండి. నోటికి ఏం వస్తే కదే మాట్లాడేది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మీరు ఇక్కడ చూడండి, వైఎస్ భారతి గారు 2019 ఎలక్షన్ టైంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వస్తుంది గిట్లని చెప్పి అన్నారు. 15,000 ఒక్కొక్కరికి ఇస్తా గిట్లని చెప్పన్నారు. కానీ మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి ఇచ్చిండు? ఇదే జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల మంది చూస్తున్నప్పుడు అమ్మ ఒడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తా గిట్లని చెప్పన్నాడు. మరి ఎంతమందికి ఇచ్చిండు? ఇదే జగన్మోహన్ రెడ్డి 13,000 ఇచ్చేసి సైలెంట్గా ఉన్నాడు. ఆ 2,000 మొత్తం జగన్మోహన్ రెడ్డి జేబులోకి వెళ్ళిపోయిందా? మరి ఎవరి జేబులోకి వెళ్ళిపోయినాయి? స్కూల్ డెవలప్మెంట్ అని చెప్పి, లేకుంటే వాళ్ళు అని చెప్పి, వాష్రూమ్ అని చెప్పి గిట్లాంటి పైసలు మొత్తం దుబ్బేసిండు ఇదే జగన్మోహన్ రెడ్డి. మరి నువ్వు ఇచ్చినప్పుడు తప్పులేదు, మరి నారా లోకేష్ గారు ఈ కూటమి పార్టీ ఇచ్చినప్పుడు తప్ప ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడుతున్నావు అంటే? మళ్ళీ ఇక్కడ మీరు చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు. సరే, దానికంటే ముందు ఒక్కసారి భారతిరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నట్టు ఇక్కడ చూడండి.
పిల్లలను బడికి పంపితే తల్లికి 15,000 ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి సంవత్సరానికి.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఒకసారి చూడండి అయ్యా, 2019లో ఇది ఈ ఎలక్షన్లో కాదు, 2019 ఎలక్షన్లోనే భారతిరెడ్డి గారు చెప్పారు. మరి ఆ రోజు ఏమైపోయింది మీది? ఆ రోజు ఆడికి వెళ్ళిపోయారు. మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పటికీ కడుపు మంట ఎందుకు అర్థమవుతలే? ఓకే, మంచి ప్రభుత్వం చేస్తూ ఉంది, మంచి మంచి పథకాలు ఇస్తా పోతా ఉంది, ఎందుకయ్యా మీకు ఎంత కడుపు మంట ఈ కూటమి పార్టీ మీద? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకే నచ్చదు. మళ్ళీ కొంతమంది ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు, మాకు ఇంకా పడలేదు, మాకు పడలేదు గిట్లని చెప్పి. మీరు ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు.
పిల్లల్ని చదివిస్తా ఉన్న ప్రతి తల్లికి ఏటా 15,000 ఇస్తాం.
అయ్యా జగన్మోహన్ రెడ్డి అడిగిపోయింది అయ్యా 15,000, నువ్వు ఇచ్చింది కదా అదే 13,000 కదా. మరి ఆ 13,000 ఆడికి పోయినాయి, ఆ 2,000 నువ్వు జేబులో వేసుకున్నావు, ఆడికి వేసుకున్నావు?
ఒకసారి ఆలోచించు. ఒకసారి మనం వేరే వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనం కూడా ఏ పని చేస్తున్నాం, మనం యాడికెళ్ళి వచ్చినాం ఇట్లా అని చెప్పి అన్నీ తెలుసుకోవాలా. మరి నువ్వు కూడా అదే 2000 నీ జేబులో వేసుకున్నావు. ఒకసారి మళ్ళీ మీరు వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ అకౌంట్లో చూడండి, ఏ విధమైన పోస్టులు పెడతా ఉన్నారో. కళ్యాణదుర్గంలో వర్షం చుక్క పడితే చాలు చంద్రబాబు స్విమ్మింగ్ పూల్ రెడీ. 2025 సంక్రాంతికి గుంతలు లేని రోడ్లోనే బాకులు ఊది అన్ని రోడ్లు పాడు చేసిన సిబిఎన్ పవన్ కళ్యాణ్. అనంతపురం జిల్లాకి సంబంధించిన రోడ్డు ఇది. ఇది చేన్లలోకి పోయే రోడ్డు. ఇక్కడ మీరు ఇంకో ఫోటో చూపిస్తాను. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఏ రోజైనా ఒక్క రోడ్డైనా వేయించిన ఈ జగన్మోహన్ రెడ్డి ఒకసారి మనం చూద్దాము. మీరందరూ చూడండి, ఇది చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఇట్లాంటి రోడ్లు ఉన్నాయి. ఇవి వెహికల్స్ నడిచే రోడ్లు. మీకు ఇందాక చూపించినది డొంకదారి గిట్లని చెప్పంటారు, అంటే ఆవులు గిట్లా నడిచే రోడ్డు. అది ఎట్లున్నా ఎవరికి సమస్య ఏమి ఉండదు, దాని మీద ఏం పెద్ద పెద్ద వెహికల్స్ పోవు. ఇక్కడ చూడండి, ఇది గిట్లాంటి రోడ్లు. ఇట్లాంటి రోడ్ల మీద గర్భిణీ స్త్రీలు గిట్లా రోడ్డు మీద పోతే ఎక్కడ డెలివరీ కావాలండి? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఫేక్ ప్రచారం చేయడంలో ఫస్ట్ ఉంటారు. ఒక్కసారి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గట్టిగా ఆలోచించాలా, ఎక్కడ మాట్లాడాలి, ఏం చేయాలి గిట్టని చెప్పి గట్టిగా తెలుసుకోండి. ఈ కూటమి ప్రభుత్వం రోడ్లు వేస్తూ ఉంది, ఈ కూటమి ప్రభుత్వం డ్రైనేజీలన్నీ క్లీన్ చేస్తూ ఉంది, ఈ కూటమి ప్రభుత్వం అన్ని పథకాలు ఇస్తూ ఉంది. సపోర్ట్ చేయకుండా మీ పార్టీ గురించి మీరు గొప్పలు చెప్పుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్లా మీకు ఎలా అనిపించిందో కింద కొంచెం కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.